హలో అండి, ఈ పుణ్యక్షేత్రం వచ్చేసి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రము. తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో హుజూర్నగర్ పట్టణానికి నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కోదాడ హుజూర్నగర్ నుంచి బస్ సౌకర్యం కూడా కలదు. హుజూర్నగర్ నుంచి ఆటో సౌకర్యం కూడా కలదు. తెలంగాణలో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం తర్వాత ఇదే అతిపెద్ద పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రము కృష్ణానది ఒడ్డున ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. కృష్ణమ్మ పక్కన ఉండి స్వామివారు ఆలయం లోపల వెలిసాడు కనుక లోపలికి ఉంటుందన్నమాట గుడి. మెట్లెక్కి పోవడం కాకుండా మనకు కిందికి దిగాల్సి ఉంటుంది, డౌన్గా ఉంటుంది అనమాట అక్కడ. తెల్లవారుజామున 5 గంటలకి స్వామివారికి అభిషేకాలు అయితే స్టార్ట్ అవుతాయి. 7 గంటల వరకు అలంకరణ పూర్తవుతుంది. 7 గంటల నుంచి అర్చన కార్యక్రమాలు అయితే ప్రారంభమవుతాయి. అర్చన టికెట్ వచ్చేసి 50 రూపాయలు. ఉచిత దర్శనం ఉంటుంది. నిత్యం కళ్యాణోత్సవం జరుగుతుంది స్వామివారికి. ఇక్కడ ప్రసాదంగా లడ్డు, పులిహార ప్యాకెట్లు అమ్మబడతాయి. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని అక్కడే స్వామివారి ఎంట్రీ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారి ఆర్చి కింద భాగంలో అదే గర్భాలయం. అక్కడ ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మరొక ద్వారం నుంచి బయటికి వెళ్ళవలసి ఉంటుంది. మరొక ద్వారం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత శ్రీ సన్నిదల్వార్ల సహిత శ్రీ రామానుజాచార్యుల వారు, ఇంకా భృగు అతికశ్యప సురుచి సహిత వికసన ఆచార్యుల వారు, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారి అద్దాల మందిరము, ఇవన్నీ కూడా మనకు దర్శనమిస్తాయి. ఇంకా ఆ పక్కనే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతపీఠం కూడా ఉంటుంది. ఒక రూమ్ ఉంటుంది. అందులో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయబడుతుంది. మనం ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరేటట్లుంటే దాని మీద చేతులు పెడితే అదంతా తిరుగుతుందంట. మా పిల్లలైతే అలా టెస్ట్ చేశారు. ఇక్కడ 32 ప్రదక్షిణాలు చేసి ఒక కోరికను కోరుకొని మళ్ళీ ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ 32 ప్రదక్షిణాలు అయితే చేస్తారనమాట అక్కడ. నిత్య కళ్యాణం టికెట్ వచ్చేసి 1500 రూపాయలు. కళ్యాణోత్సవం ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి 11:30 వరకు అయితే ఉంటుంది. కళ్యాణోత్సవం జరిపించిన వారికి ప్రసాదంగా 4 లడ్డూలు, టవలు, 2 జాకెట్ ముక్కలు ఇస్తారు. స్వామివారు అయితే తన ఇద్దరు భార్యలతో కలిసి ఇలా నిత్యము కళ్యాణం అయితే జరిపించుకుంటాడు. 11:30కి కళ్యాణం అయిపోయిన తర్వాత 12, 12:30కి స్వామివారి హారతి, మహామంగళ నీరాజనం జరుగుతుంది. తర్వాత స్వామివారికి పెట్టినటువంటి నైవేద్యం పులిహార కానీ పొంగలి కానీ అందరికీ అయితే పంచుతారు. నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది. ఇక్కడ ఆర్యవైశ్యులకి ఆర్యవైశ్య అన్నదాన సత్రము, యాదవులకి యాదవుల అన్నదాన సత్రము, బ్రాహ్మణులకి బ్రాహ్మణుల అన్నదాన సత్రము, చాలా సత్రాలు అయితే ఉన్నవి ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్, అన్నప్రసన్న లాంటివి కూడా జరుగుతాయి. ఆర్యవైశ్య సత్రం అయితే చాలా పెద్దగా ఉంటుంది. నైట్ స్టే చేయాలి అనుకునే వాళ్ళకు రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. రూమ్ టికెట్ వచ్చేసి 400 రూపాయలు ఉంటుంది. లాకర్ అయితే 50 రూపీస్, ఏసీ రూమ్ అయితే 800 రూపీస్. ఇక్కడ ప్రతి వైశాఖ పౌర్ణమి మొదలు 5 రోజుల వరకు కళ్యాణోత్సవం అయితే చాలా అంగరంగ వైభోగంగా జరుగుతుంది. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందనేసి చెప్పాను అనమాట. Okay friends, bye.